ఒక కలెక్టర్ శుభాస్తంలో ఆవిష్కరణ అవుతుంది కాబట్టి కాంతి రేఖలు. నేను సామాన్యంగా పద్యకవిని. ఆ కవిత్వం నుండి, నా పుస్తకాల నుండి మహారాష్ట్ర గవర్నమెంట్ టెక్స్ట్ బుక్లో కూడా వాళ్ళు ప్రచురించారు. పదవ తరగతిలో, ఆరవ తరగతిలో పద్య క్రియలు. నేను ఇప్పటి వరకు ఏడు పుస్తకాలు రాశాను. అన్ని పద్యాలలో రాశాను. కానీ ఇదొకటి గేయాలలో రాసిన. ఎందుకంటే స్కూల్ పాఠశాలలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు జాతీయ కార్యక్రమాలు, నేషనల్ ఫెస్టివల్స్ ఇటువంటివి అవుతున్నప్పుడు పిల్లలకు అవసరమైనటువంటి గేయాలు కొన్ని రాయడం జరిగింది. పదిహేనవ ఆగస్టు, ఇరవై ఆరవ జనవరి, అదేవిధంగా మిగతా కార్యక్రమాలు అయితే అవే కాకుండా కొన్ని సోషల్ కూడా రాశాను. సామాజికంగా కొన్ని అన్ని ప్రక్రియలు ఉన్నాయి, ఇలా గజల్స్ ఉన్నాయి. ఆ తర్వాత మణి పూసలు కూడా ఉన్నాయి, కొత్తగా మణి పూసలు ఒకటి. ఆ విధంగా ఉన్న అన్ని అప్పుడప్పుడు రాసినవన్నీ సేకరించి ఒక బుక్గా తయారు చేశాను. మన కాళోజీ రాసినటువంటి ఒక బుక్కు, ఆ బుక్కులో ఆయన అప్పుడప్పుడు రాసినవన్నీ సేకరించి ఒక బుక్ తయారు చేశాడు. నా గొడవ.
నా గొడవ.
ఆ గొడవ చదివినప్పుడు అందులో అక్కడక్కడక్కడక్కడ తారీఖులు వేరు వేరు ఉన్నాయి. అరే నేను కూడా రాసిన ఇట్లా ఒకటి తయారు చేయొచ్చు కదా అని ఒక ఊహ వచ్చి ఈ పుస్తకం తయారు చేశా. చాలా రోజుల నా అదృష్టం మీరు చేతుల మీదుగా ఇది అయ్యే అవకాశం ఉంది. ధన్యవాదాలు సార్. ఇందులో ఉన్న ఇందులో ఒకటి స్కూల్ లెవెల్లో అవసరమయ్యే సరస్వతి గీతం ఉంది, పిల్లలకు ప్రబోధ గీతాలు ఉన్నాయి, ఆ తర్వాత సామాజికంగా ఉన్నాయి. అన్ని రంగాల వారికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి ఎన్నుకొని రాయడం జరిగింది.
ఇది సాహిత్య సభ కాబట్టి మొట్టమొదలు సరస్వతిదే చదువుతారు. వందనములు వందనములు వరదాయిని భారతి, శతసుమములతో నమము శారద చేకొనుమి. వందనములు వందనములు భారతి, శతసుమములతో కుమమ్ము భగవతి. వందనములు వందనములు వరదాయిని భారతి, శతసుమములతో నమనము శారద చేకొనుమి. సంగీతము సాహిత్యము సమలంకృత రూపిణి, సన్మతులను మా కొసగుము సకల కలల భూషణి. వందనములు వందనములు వరదాయిని భారతి, శతసుమములతో నమము శారద చేకొనుమి. అజ్ఞానము తిమిరములో అలమటించుచుంటిమి, సుజ్ఞానపు వెలుగుదారి చూపుము సజ్జననే. వందనములు వందనములు వరదాయిని భారతి, శతసుమములతో నమములు శారద చేకొనుమి. కాంతి లేక నీ కరుణ శాంతి లేదు మాకు, కాంతి లేక నీ కరుణ శాంతి లేదు మాకు. కలలు పండు విద్యను సగి కాపాడుము దేవి. వందనములు వందనములు వరదాయిని శారద. అది ఆ తర్వాత కనువిప్పు. ఇది ఒక్కొక్క స్టాంజలో ఒకే ఆది ప్రాస తీసుకుని రాయడం జరిగింది. కడు అభాగ్య జీవి అతడు, కడు అభాగ్య జీవి అతడు కట్టెలమ్మి బ్రతుకువాడు. కరుకు గొడ్డలిని చేకొని కానకరిగెనొకనాడు. నాడుకు బహు దూరంగా నగములకు సమీపంగా నడుముకు పాగను సుట్టి నడిచినాడు వేగంగా. తరుకంఠము తెగవేయగా తన కుటారమెత్తె ఒడిగా తాలు తాలు మని మ్రాను తా పలికెను దీనంగా. నిష్టే నిశ్చేష్టుండై నిలిచెను నిలిపి గొడ్డలిని తాను నిర్మల వృక్షపు వాక్కులు నిర్ధనుండు వినసాగెను. పుడమి తల్లి బిడ్డలము పుట్టి హాయిగున్నాము, పూచిన ప్రకృతి ఒడిలో పురవాసి పెరిగినాము.
ఫలములు చల్లని ఛాయను, పచ్చని శాఖల నెలవును, పక్షుల మృగజాలములకు పంచుతాము మా ప్రేమను. కాలుష్యము నడిగింతుము, కడు వర్షము కురిపింతుము, కనుము ప్రాణవాయువిచ్చి కాచెదము మీ ప్రాణం. కరుణను విడనాడినావు, కరుణను విడనాడినావు, కాఠిన్యము పూనినావు. కరుణను విడనాడినావు, కాఠిన్యము పూనినావు, కడు హితమును గూర్చు మమ్ము కడతేర్చగా వచ్చినావు. మానవ మనుటకు మీరు మమ్మెందుకు చంపుతారు? మానవ మనుటకు మీరు మమ్మెందుకు చంపుతారు? మానవతకు మచ్చు తెచ్చి మైలెందుకు పడతారు? కర్మయోగి కడుపు కొరకు, కర్మయోగి కడుపు కొరకు కల్ప తరువు నడవబోకు. కలువు కలవు ఇతర పనులెన్నో కనుగొనుమా దొరుకు నీకు. తరు పలుకులు విని కరిగి, తరు పలుకులు విని కరిగి తరలినతడు వెనుదిరిగి, తప్పని చెట్లను నరుకుట తగదని మానెను ఎరిగి, తప్పని తగదని మానెను ఎరిగి. తెలుగు భాష గురించి ఒక గజల్.
గజల్.
మకరందపు అక్షరాల మాధుర్యము నా తెలుగు, మకరందపు అక్షరాల మాధుర్యము నా తెలుగు, దేశ భాషలందు లెస్స తేనెలొలుకు నా తెలుగు, దేశ భాషలందు లెస్స తేనెలొలుకు నా తెలుగు. నన్నయ భట్టారుల కవి గంటంబున నాట్యమాడి పోతనార్యు భాగవతమునందు కులుకు నా తెలుగు. రామదాసు కీర్తనలో త్యాగరాజు గమకములో, రామదాసు కీర్తనలో త్యాగరాజు గమకములో, రాగరవలి వినిపించును చెనుకు తలుపు నా తెలుగు, రాగరవలి వినిపించును చెనుకు తలుపు నా తెలుగు. ఆట వెలది తేట గీత అందమైన సీసములో, ఆట వెలది తేట గీతి అందమైన సీసములో, పద పదమున పరిమళాల సుధలు చిలుకు నా తెలుగు, పద పదమున పరిమళాల సుధలు చిలుకు నా తెలుగు.
గిడుగు వారి గురిజాడల ముత్యాల సరాలలోన, గిడుగు వారి గురిజాడ ముత్యాల సరాలలోన, అచ్చ తెలుగు పదములతో తరచు పలుకున తెలుగు. అనువనున గండూరిని నిత్యము పలికించు భాష, అనువనువును గండూరిని నిత్యము కదిలించు భాష, ప్రాచీనపు స్థాయి గొన్న మహాకలుపు నా తెలుగు, ప్రాచీనము భాష గొన్న మహాకలుపు నా తెలుగు.
అర్థమైపోయింది మాకు, అప్పుడే అర్థమైంది.
కులందా
మేము స్మార్ట్ పీటీ ట్రైనింగ్ అయ్యింది స్కూల్ లెవెల్. ఇక్కడ స్మార్ట్ పీటీలో మరాఠీలోనే చెప్పేవాళ్ళు గేయాలు.
సార్.
ఆ మరాఠీని తీసుకొచ్చి అనువాదం చేసి మేము తెలుగులో చెప్పాలి.
ఆ.
ఆ సందర్భంగా ఒక మరాఠీ గేయం నాకు చాలా నచ్చిందంటే అది నేను తెలుగులో రాసిన ఆ దాన్ని కూడా ఇందులో
పేరు చెప్పండి సార్, పేరు చెప్పండి.
ప్రేరణ. చరాచరాతి శక్తుల్లారా ఇది మా ప్రార్థన, సదా నిర్భయ నిర్మల మదిమి ప్రియుడి వెలుగుల దీవెన. చరాచరాతి శక్తుల్లారా ఇది మా ప్రార్థన, సదా నిర్భయ నిర్మల మది మీరుడి వెలుగుల దీవెన. చదువులపై మా శ్రద్ధను పెంచు, చదువులపై మా శ్రద్ధను పెంచు, ఉద్యోగార్జన జ్ఞానము పంచు, ఉద్యోగార్జన జ్ఞానము పంచు, సాహసమోర్పు నేర్పుతో పాటు ఇడు జీవనపు చేతన. కర చరా చరాతి శక్తుల్లారా ఇది మా ప్రార్థన. ఎదిగిన గర్వము మదిరానివకు, ఎదిగిన గర్వము మదిరానివకు, పనిలో సుస్థిని దరిరానివకు, ద్వేషమురానీయకు మెవ్వరిపై, ద్వేషమురానీయకు మెవ్వరిపై నేర్పును సహభావన. చరాచరాతి శక్తుల్లారా ఇది మా ప్రార్థన.
ప్రకృతి నిరతము రక్షణ చేసే బహు విలువైన భారము నీదే. సమత మమతల నీతిని గూర్చి ఇడు తరగని ప్రేరణ. చరాచరాతి శక్తుల్లారా ఇదియే మా ప్రార్థన, ఇదియే మా ప్రార్థన. వన్య పులులు ఇవి మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం. మనిషి ముందు ఒక మాట, మనిషి వెనుక ఒక మాట. అది ముఖస్థుతి చేయడము, తర్వాత వెనుక పోయి తిట్టడము, ఇటువంటివన్నీ జరుగుతాయి. మేము అనుభవపూర్వకంగా చెప్తున్నాం. వాటిని మేక వన్య పులులు. ఇది కూడా గజల్. లోక జ్ఞానము తెలియకున్నను లోకువౌదువు నేస్తమా, లోక జ్ఞానము తెలియకున్నను లోకువౌదువు నేస్తమా, మానవాళి మనసు చదువక మోసపోకుము నేస్తమా, మానవాళి మనసు చదవక మోసపోకుము నేస్తమా. మేకవన్నే పులులు ఉన్నవి అడుగు అడుగున తెలుసుకో, మేకవన్నే పులులు ఉన్నవి అడుగు అడుగున తెలుసుకో, మాట తీయగ పలుకుచుందురు నమ్మి చెడకుము నేస్తమా, మాట తీయగ పలుకుచుందురు నమ్మి చెడకుము నేస్తమా. నటన చేసడి నక్క జాతుల నైజమెరిగియు నడువుమా, నటన చేసడి నక్క జాతుల నైజమెరిగియు నడుతురు అదునుకై, నక్కి దూతురు అదునుకై నీ రెప్ప వాల్చకు నేస్తమా. కంటి చెమ్మను తుడుచు సద్గుణ హితుడు చాలును ఒక్కడే, కంటి చెమ్మను తూర్చు సద్గుణ హితుడు చాలును ఒక్కడే. మంచి మిత్రుని జీవితాంతము వదలబోకుము మిత్రమా, మంచి మిత్రుని జీవితాంతము వదలబోకుము మిత్రమా. అహము వీడిన లోకమెల్లను ప్రేమమయమై గోచరించును, అహము వీడిన లోకమెల్లను ప్రేమమయమై గోచరించును. ద్వేషమీర్ష మానసంబున పెంచబోకుము మెస్తమా. ఆవహించిన హింస వృత్తిని వీడుమని గండూరి అనెను. గజల్లో ఈ యొక్క పదం గండూరి ఎవరైతే రాసిందో వాళ్ళ పేరు తప్పకుండా ఉండాలి. ఆవహించిన హింస వృత్తిని వీడుమని గండూరి అనెను. శాంతి కూరిమి తోడ కలసి నీవు బ్రతుకుము నేస్తమా, శాంతి కూరిమి తోడగలసి నీవు బ్రతుకుము నేస్తమా.
స్త్రీలకు చదువు నేర్పించాలని తల్లిదండ్రులకు అభిప్రాయం ఉండకపోవచ్చు, కానీ చాలా మంది స్త్రీలు చదవలేదు ఆ కాలంలో. ఇప్పుడు ఇప్పుడు చదువుతున్నారు, కానీ మా కాలంలో అయితే అసలే చదవలేదు.
ఇప్పుడు బాగా చదువుతాను.
ఇప్పుడు చాలా బాగా చదువుతున్నారు. చదవరాదు నీకు రాయరాదు నీకు, చదవరాదు నీకు రాయరాదు నీకు, సంగము లోపల అక్కో మాట సాగనివ్వరు నీది చెల్లో. చదవరాదు నీకు రాయరాదు నీకు, సంగము లోపల అక్కో మాట సాగనివ్వరు నీదు చెల్లో. కాశయ్య కొట్టుకు కంది పప్పుకు పోతే కనిపెట్టి నీ తెలివి అక్కో, వాడు కల్తీ పప్పిచ్చనే అప్పో అక్కో. ఊరు బస్సని నీవు ఉరికురికి ఎక్కేవు, ఊరు బస్సని నీవు ఉరికురికి ఎక్కేవు, ఊటు కూరుకు పోదు అక్కో, అది ఊగండికే పోవు చెల్లో. పట్టు చీరలు కొని పట్నమున కొని తెస్తే, పట్టు చీరలు కొని పట్నమున కొని తెస్తే, పాత పట్టని తేలే చెల్లో, నీ పరువంత బాయనే అక్కో. అంగట్ల సరుకులు కొన్ని, అంగట్ల సరుకులు కొన్ని నోట్లు కొన్నిస్తే ఎంత వచ్చున తిరిగి అక్కో, నీవు ఎరగవైతివి సరిగ చెల్లో. బొటన వేలి ముద్ర, బొటన వేలి ముద్ర అద్దినప్పుడే నీవు, బొటన వేలి ముద్ర అద్దినప్పుడే నీవు అజ్ఞానమనుకొనిరి అక్కో, మాట అనగదొక్కిరి నీది చెల్లో. నలుగురిలో నీవు నగుబాటు కాబోకు, నలుగురిలో నీవు నగుబాటు కాబోకు, నడువు ముందుకు చదువు అక్కో, నడువు ముందుకు చదువు అక్కో, చదివి రాయాలని పేరు చెల్లో, చదివి రాయాలని పేరు చెల్లో. అక్షరాస్యత.
పుస్తక ఆవిష్కరణ చేసిన మన ఐఏఎస్ నరహరి గారికి, బాధ్యత వహించిన ఎప్రాం ప్రతినిధులు జగన్ బాబు గారికి, అశోక్ గారికి, అంజిరెడ్డి సార్ గారికి, ఇక్కడ టీం సభ్యులకు, వచ్చిన సాహితీ మిత్రులందరికీ కూడా వందనాలు. ఇక ఈనాటి కర్త కాంతిరేఖలు గేయమాలిక పుస్తక రచయిత గండూరి లక్ష్మీనారాయణ సార్ గారికి వందనాలు.
ఈ మధ్యలో వాట్సాప్లో చూశాను, ఎప్పుడుండే మన రాష్ట్రపతులు, ముఖ్యమంత్రులు, పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా సీనియర్స్, అబౌవ్ సెవెంటీ. ఇళ్లల్లో చూస్తేనేమో ఇంట్లో ఉండమంటారు, పెద్ద పెద్ద పదవులలో చూస్తేనేమో పెద్దవాళ్ళకే స్థానం ఉంది. అనుభవాన్నంతా ఒక దగ్గర చేసి అవకాశం ఇస్తే సీనియర్ సిటిజన్ అనేవాళ్ళు యూత్ కన్నా గొప్పగా ఉంటారని చాలా చోట్ల రుజువు అవుతుంది. ఈరోజు ఎనభై ఏళ్లలో పద్దెనిమిది ఏళ్ళ గొంతుతో, గళంతో పాడారు.
ఎగ్జాక్ట్లీ సార్, చాలా గట్టి వాయిస్.
వారికి అభివందనాలు. ఇక పుస్తక సమీక్షకురాలుగా నా బాధ్యత,
డిఎన్ఏ గట్టి డిఎన్ఏ.
మీది ఎయిట్ ఇయర్స్ లెక్క వాయిస్ లేట్ లేదు.
కృషి ఉంటే మనిషి ఋషి అవుతాడు. అది మనం చూస్తే కాంతి రేఖ చక్కటి ఉదయ సూర్యునితో మొదలవుతూ పట్టణమంతా విలసిల్లేలా కాంతి రేఖలు ప్రాకాయి. వారు చెప్పినట్టుగా ఉపాధ్యాయ వృత్తి ఎన్నో అవకాశాలు అవకాశాలు ఇస్తుంది. ఐఏఎస్ గారికి ప్రపంచమంతా ఎక్కడెక్కడ మంచి చేయాలో వాళ్ళకు విశాలమైన ప్రపంచం దొరికినట్టే ఉపాధ్యాయునికి కూడా చాలా అవకాశాలు దొరుకుతాయి. తన పిల్లలే ప్రపంచం అనుకుంటాడు. వాళ్ళకి ఎన్ని చెప్పాలో ఈ గేయమాలికలో చెప్పారు. అంతే, ఒకటే మాట చెప్పుకోవాల్సింది. ఈ గేయమాలిక పుస్తకంలో ఒక పిల్లవాడు ఆ శిల్పంలాగా చెక్కే సందర్భంలో ఆ శిల్పి ఎన్ని అవకాశాలు తీసుకొని ఆ ముఖ చిత్రాన్ని చక్కగా నిర్మిస్తాడో, సమాజంలో పిల్లవాడిని భాగస్వామ్యం చేసే కవిగా వారు కనిపిస్తారు.
స్వచ్ఛ భారత్ అని ఇక్కడ ప్రవేశపెట్టినప్పుడు గ్రూప్గా బయట తీసినాం అన్నమాట, పిల్లలు కోరస్ వస్తాయి అని.
ఇందులో నలభై గేయమాలికలు ఉన్నాయి. అయితే ప్రతి కవి మన తెలుగు సాహిత్యంలో పద్యంతో మొదలై కవిత్వంతో బయటకు వస్తుంటాడు. కొందరి గేయంతో మొదలై పద్యంతో నిలబడతారు. కానీ గండూరి గారి గొంతు, ఆ కలం ఆ గట్టి పద్యాన్ని ఇస్తుంది సమాజానికి. అట్లే ఈరోజు చూస్తే కూడా గేయమాలికలో చక్కటి పాటలతో పాటు గజల్స్ ఉన్నాయి. కలిసి మమేకమై పాడినవాడు కాబట్టి ఆ పాటల్ని ఇప్పుడు వినిపించగలిగారు. మామూలుగా కవులకు చాలా మందికి గొంతెత్తడం రాదు, రాస్తాం కానీ మేము చదవలేమంటారు. కానీ ఎప్పుడైతే కళానికి గలం కలుస్తుందో భావన చక్కగా స్పష్టత అవుతుంది. ఇక్కడ సరస్వతి మాత ప్రార్థనతో మొదలై, అంటే మన ఐఏఎస్ గారు చెప్తున్నారు డిఎన్ఏలో ఉంటుంది మన సంస్కృతి, మన సంస్కారం వస్తుంది ఖచ్చితంగా. ఇక్కడ సరస్వతి ప్రార్థనతో మొదలై మంగళహారంతో పూర్తయింది. ఇక్కడ ఒక ఆధ్యాత్మిక భావన మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మరి కవికి అన్ని కోణాలు ఉండాలి.
మరి మేక ఉన్న పుల్లని చూపించారు. నిజమే, మరి మేక ఉన్న పుల్లున్న సమాజంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇక్కడ విద్యా విలువలు అని పేజ్ నెంబర్ ఫార్టీ టూలో చెప్పారు. మూఢ నమ్మకపు కీడే, మూఢ నమ్మకు కీడి ఎరిగి అది నమ్మిన వారల గోడెరుగు, అజ్ఞానపు చీకటి తొలగించు, విజ్ఞాన దృక్పథం చూపించు, ఎందరు వీరుల త్యాగ ఫలం నీవనుభవించు ఈ స్వాతంత్రం, దేశ రక్షణకు ధ్వజమెత్తు, కడ దేశ భక్తితో ఉవ్వెత్తు, వేష భాషల విలులున్నా కుల మత భేదములెన్నున్నా, ద్వేషం దోషం విడనాడు, దేశ సమైక్యత కాపాడు. కుటుంబాల్లో ఒక్కడిగా ఉన్న విద్యార్థి మనిషి, మనిషిగా చూస్తే మనిషి. కుటుంబంలో ఒక చిన్న పిల్లోడుగా పుట్టిన పిల్లవాడు ప్రపంచమంతా ఎత్తు ఎదుగుతాడు ఈ విలువల వల్ల. ఆ విలువలు కాంక్షించిన గండూరి గారికి వందనాలు. ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం కవిత్వం రాసామంటే దీనికి ఒక మంచి చిత్రలేఖనం ఉంటే బాగుండు అని ఎదురు చూసే సందర్భంలో అదే ఇంట పుట్టారు శ్రీనివాస్ గారు. వారి కొడుకు. ఎంత చక్కటి చిత్రాలండి. ప్రతి మీరు ఇలా తీసి చూస్తే అద్భుతమైన పెయింటింగ్స్. సార్ కళాభివందనాలు. ఒకసారి రండి, మీరు ఎలా వేశారా అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. మీ ఆర్ట్ నాన్నగారితోనే కాదు, మా అందరి పుస్తకాలకు కూడా మీరే వేయాలి. చాలా అద్భుతంగా ఉంది సార్, అభినందనలు మీకు. కవర్ పేజీకి లోపల ముందు ముందు ఇంకా సమాజాన్ని ఉద్బోధ చేసే చైతన్య గీతికలు రాయాలి. అందరికీ అవి ఆదర్శం కావాలి. ఒక చిన్న మాట, వాళ్ళు వినిపిస్తున్నారు అంటే వాళ్ళ భావాన్ని తెలపడానికే కాదు, మనమందరం విని కూడా పాని తరించడానికి. కొన్ని చదివే వాళ్ళు తగ్గుతున్నారు, అన్నిటికీ మొబైలే ఉంటుంది. కానీ కవివర్యులుగా ఎట్టా నుంచుకోలేదు ఏంటంటే పుస్తకాన్ని కూడా చదవండి, పుస్తకాలను కూడా కొనండి, పుస్తకాలను ముద్రించడంలో కూడా తోడ్పడండి. ధన్యవాదాలు.